మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణానికి చెందిన అక్కనపల్లి రాజు గత ఐదు సంవత్సరాల క్రితము యాక్సిడెంట్ లో అతనికి హెడ్ ఇంజురీ అయింది. ఇంజురీ అయిన తర్వాత బ్రెయిన్ సర్జరీ అవడం జరిగింది. తర్వాత మళ్ళీ రీసెంట్ గా ఇప్పుడు కూడా బ్రెయిన్ సర్జరీ అవసరం వచ్చింది. దీనికి స్పందించిన మన రేణిగుంట రమేష్ అని ధర్మపురి పట్టణానికి చెందిన వ్యక్తి వాళ్ళ ఫేస్బుక్ మిత్రుల ద్వారా ఈ జూలై మంత్ ఫస్ట్ వీక్ లో పోస్ట్ చేయగా లక్ష యాభై రెండు వేల రూపాయలు రావడం జరిగింది. అట్టి అమౌంట్ ను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కు అప్పగించడం జరిగింది. మెయిన్ గా రేణిగుంట రమేష్ గారు పది సంవత్సరాల నుంచి సుమారుగా వన్ ఫార్టీ ఫైవ్ పేద కుటుంబాలకు కోటి ఎనభై లక్షల రూపాయలు అందించడం జరిగింది. నేను ఈ సందర్భంగా మన రేణిగుంట రమేష్ గారికి మరియు వారి మిత్రులను అభినందిస్తున్నాను.
గత పది సంవత్సరాలుగా ఫేస్బుక్ వేదికగా నిరుపేదలకు పరోక్షంగా సహాయం అందించే కార్యక్రమంలో భాగంగా మన ధర్మపురికి చెందిన అక్కనపల్లి రాజు అనే యువకుడు ఐదేళ్ల క్రితం రోడ్డు ప్రమాదానికి గురై బ్రెయిన్ కు బాగా డ్యామేజ్ అవడంతో సర్జరీ చేశారు. వాళ్ళు చాలా నిరుపేద కుటుంబం, చిన్న కిరాణా షాప్ ఉండే. అందులో కోవిడ్ టైంలో వాళ్ళ నాన్న కూడా చనిపోయారు. సొంత ఇల్లు లేదు. తర్వాత ఉన్న ఒక తమ్ముడు తనకు మాటలు రాకుండా ఉన్నది, సొంత ఇల్లు కూడా లేదు. వాళ్ళ అమ్మకి వచ్చే పెన్షన్ తో పాటు వాళ్ళ తమ్ముడు చిన్న పని చేస్తే నెలకు నాలుగు ఐదు వేలు వస్తున్నాయి. దాంతో జీవనం గడుపుతున్నారు. మళ్ళీ ఇప్పుడు రాజుకు బ్రెయిన్ సర్జరీ అవసరం తోటి ఒక ఒక లక్షకు పైగా దాదాపు సుమారు ఒక లక్ష ఇరవై నుంచి లక్ష యాభై రూపాయలు అవసరం ఉన్నది వాళ్ళకు. సో అది సర్జరీ లేకొచ్చేసరికి అది ఆయన హెల్త్ కూడా చాలా రాను రాను చాలా కష్టం అవుతుంది, ఏం పని చేయలేకపోతాడు. హెల్త్ కూడా చాలా సివియర్ అయ్యే అవకాశం ఉన్నది సర్జరీ చేయించుకుంటే. గత టూ ఇయర్స్ నుంచి అవసరం ఉన్నా కూడా పాపం డబ్బులు లేక చేయించుకునే పరిస్థితి ఉన్నది. సో వాళ్ళ పరిస్థితిని గమనించి ఈ నెల ఫస్ట్ వీక్ లో నేను ఫేస్బుక్ లో పోస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ అమ్మది బ్యాంక్ అకౌంట్, అంజలి గారి బ్యాంక్ అకౌంట్ నేను ఇవ్వడంతో ఏమైందంటే ఒక లక్ష యాభై రెండు వేల రూపాయలు సాయం అందరూ ఎన్ఆర్ఐలు, ధర్మపురి వాస్తవ్యులు, కర్ణాటక వాళ్ళందరూ కలిసి లక్ష యాభై రెండు వేల రూపాయలు సాయం అందించారు. ఈ రోజు మన ధర్మపురి సిఐ గారు రామ్ నరసింహారెడ్డి గారు, ఎస్ఐ ఉదయ్ కుమార్ గారు, యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారి చేతుల మీదుగా వారికి అందించడం జరిగింది. ఇలా దాతలకు నిరుపేదలకు వారధిగా ఉంటూ పరోక్షంగా సేవలు అందించే కార్యక్రమం నాకు అవకాశం దొరికినందుకు దాతలకు మరియు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you.